ప్రముఖ యంగ్ హీరో శ్రీ విష్ణు రీసెంట్ గా సింగిల్ సినిమాతో ప్రేక్షకుల ముందుకొచ్చి భారీ బ్లాక్ బాస్టర్ హిట్ అందుకున్న విషయం తెలిసిందే. థియేటర్స్ లో ఈ సినిమా వర్కింగ్ డేస్ లో కూడా స్టడీ కలెక్షన్స్ ని రాబడుతూ ఈ ఏడాది భారీ బ్లాక్ బాస్టర్ హిట్స్ లిస్ట్ లో ఒకటిగా చేరబోతుంది. అంతా సాఫీగా సాగిపోతుంది అని అనుకుంటున్న సమయంలో ఇప్పుడు శ్రీ విష్ణు ఒక వివాదంలో చిక్కుకున్నారు. ఆయనపై క్రైస్తవ మత సంఘాలు తీవ్రంగా విరుచుకుపడుతున్నాయి. ఒక సినిమా అయితే యాదృచ్ఛికం అనుకోవచ్చు. ప్రతి సినిమాలోనూ ఈ మధ్య శ్రీ విష్ణు క్రైస్తవ మతాన్ని కించపరుస్తూ సన్నివేశాలు చేస్తున్నారని, ఇది ఏమాత్రం క్షమించరానిది అని, ఇతని సినిమాలని బ్యాన్ చేయాలని సోషల్ మీడియాలో క్రైస్తవ మతానికి చెందిన వారు నిరసన వ్యక్తం చేస్తున్నారు. క్రైస్తవ మతంలోనే లోపాలుంటాయా, అతని మతంలో లోపాలు లేవా, వాటిపై సన్నివేశాలు చేసే ధైర్యం లేదా అని ప్రశ్నిస్తున్నారు. శ్రీ విష్ణు మామూలుగా ఇలాంటి వివాదాలకు చాలా దూరం. తన సింగిల్ మూవీ ట్రైలర్లో కన్నప్ప సినిమాపై సెటర్స్ వేశాను అన్నట్టుగా జనాల్లోకి వెళ్లిందని బహిరంగ క్షమాపణ కూడా చెప్పుకొచ్చారు. అలాంటిది సోషల్ మీడియాలో జరుగుతున్న ఈ వివాదంపై ఆయన స్పందిస్తారో లేదో చూడాలి. అయినా శ్రీ విష్ణు చిన్న హీరో, డైరెక్టర్స్ ఏది చెప్తే అది చేస్తారు. డైరెక్టర్స్ ని శాసించి నా సినిమాలు ఇవే ఉండాలి అని చెప్పే స్థాయికి శ్రీ విష్ణు ఇంకా వెళ్ళలేదు. బహుశా ఇంకో 2-3 సినిమాలు హిట్ అయితే ఆ రేంజ్కెళ్లొచ్చు. డైరెక్టర్స్ చేసే తప్పులకి కేవలం శ్రీ విష్ణుని ఎందుకు నిందిస్తున్నారు? అతన్ని అభిమానించే వాళ్ళు సోషల్ మీడియాలో తిరిగి కౌంటర్స్ ఇస్తున్నారు. ఇకపోతే శ్రీ విష్ణు సింగిల్ సినిమా రీసెంట్ గా 20 కోట్ల రూపాయల గ్రాస్ అందుకుంది. కేవలం వీకెండ్ తోనే అన్ని ప్రాంతాల్లో బయర్స్ కి లాభాలు తెచ్చిపెట్టిన ఈ సినిమా ఫుల్ రన్ లో 40 కోట్ల గ్రాస్ మార్కుని అందుకునే అవకాశం కూడా ఉంది. ఇదే కనుక జరిగితే శ్రీ విష్ణు తన మార్కెట్ పరిధిని పెంచుకున్నట్టే. అయితే ఆయన గత సూపర్ హిట్ సామాజిక వర్గమన నార్త్ అమెరికాలో $1 మిలియన్ గ్రాస్ వసూలు వచ్చాయి. సింగిల్ సినిమాకి ఆరెంజ్ గ్రాస్ వసూలు నమోదవ్వడం ప్రస్తుతానికి కష్టం. కానీ హాఫ్ మిలియన్ మార్కుని మాత్రం అందుకునే అవకాశం ఉంది. మరోపక్క ఈ సినిమా నిర్మించిన అల్లు అరవింద్ శ్రీ విష్ణుతో మరో సినిమా చేసేందుకు అగ్రిమెంట్ కూడా చేసుకున్నారు.